Hi friends, welcome to our channel Chinnu Sai vlogs అండి. ఈరోజు మన vlog వచ్చేసి అయితే మా చేలో వరి పా వరి నాట్లు అయితే వేస్తున్నారండి. ఈ వీడియో పూర్తిగా చూసేయండి, చాలా చాలా బాగుండిద్ది, చాలా అద్భుతంగా ఉంటుందండి ఈ వీడియో అయితే. అలాగే మన ఛానల్ కనుక కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ అయితే మర్చిపోవద్దండి. ఇంకా వీడియో అయితే కంటిన్యూ చేస్తున్నాను, చూసేయండి. ఏంటి నాట్లు వీడియో కూడా అప్లోడ్ చేస్తున్నారా అని చూస్తున్నారా? లేదండి, మన వాత మన పల్లెటూరులో పెరిగాం కాబట్టి మన పల్లెటూరు వాతావరణం, మన పంట పొలాలు అయితే మనకు తెలుసు. చాలా చాలా మనం చిన్నప్పటి నుంచి అయితే ఈ పొలాలు అయితే చూస్తున్నాం కాబట్టి మనకేమీ అను కొత్తగా అయితే అనిపించలేదు. కొంతమంది వ్యవసాయాన్ని అయితే చాలా చాలా మిస్ అవుతారు. అండ్ ఈ రోజులను బట్టి ఈ వాతావరణం, ఈ పచ్చపచ్చని వాతావరణం, ఈ పంట పొలాలు అయితే చాలా వరకు అందరూ మిస్ అవుతున్నారండి. అలాంటి వాళ్ళ కోసం అయితే ఈ వీడియో అనేది అప్లోడ్ చే అప్లోడ్ చేయాలని అనుకుని అప్లోడ్ చేస్తున్నాను. మీతో కూడా షేర్ చేసుకోవాలనిపించి షేర్ అయితే చేసుకుంటున్నాను. ఇంక వీడియో అయితే కంటిన్యూగా నాట్లు వేసే వరకు, చివరి వరకు కంటిన్యూగా ఈ వీడియో అయితే అప్లోడ్ అవుతుంది, ఖచ్చితంగా చూడండి. ఇంక ఇదంతా మా పొలాలండి. వరి నాట్లు అయితే స్టార్ట్ అవుతాయి కదా, ఇది మూడు నెలల పంట అండి. ఇంకా వరి అయితే పీకి ఈ కట్టలు అయితే కడుతున్నారు, చూ కట్టలు అయితే కడుతున్నారు. ఈ వీడియో కూడా వీడియోలో వీడియోలో అయితే చూసేయండి. చూసారు కదా, వరంతా పీకి కట్టలు కట్టి రేపు నాట్లు అయితే వేస్తారండి. ఒక పక్కన పీకే వాళ్ళు పీకుతుంటే ఒక పక్కన ట్రాక్టర్ అయితే దమ్ము అయితే చేస్తుందండి. ఇంకా ఒక పక్కన అయితే నాటుతా నా నాటుతూ ఉంటారు వరి అయితే. నేను చివరి వరకు అండి, మన ఇంటికి వచ్చి పంట ఇంటికి వచ్చే వరకు వీడియో అయితే అప్లోడ్ చేస్తాను, చేద్దామని అనుకుంటున్నాను. మీ సపోర్ట్ ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చివరి వరకు అయితే వీడియో అయితే పంట ఇంటికి వచ్చే వరకు వీడియో అయితే చూపి చూపిస్తాను. ఇప్పుడైతే స్టార్టింగ్ వీడియో మాత్రమే అండి. ఇంకా వరి అయితే వేస్తున్నారు, ఇంకా పీకి అయితే కట్టలు అయితే కడుతున్నారు కదా. కొంతమంది అనుకుంటారు, ఏం వ్యవసాయం రా బాబు, ఏంటి ఏం మిగులుతున్నాయి, జాబ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది కదా మన లైఫ్ అని అని చెప్పి అనుకుంటారండి. అందరూ అలా అనుకుంటే మనం తినటానికి తిండి కూడా లే, వ్యవసాయం అనేది వదులుకుంటే తినటానికి తిండి కూడా లేదండి. కష్టమో నష్టమో ఈ భూమిని అయితే నమ్ముకున్నాం మేమైతే. ఇంకా ఏదో ఒకటి చెయ్యాలి అన్న ఉద్దేశంతో అయితే ఇంకైతే వేస్తున్నాము మేమైతే. ఫస్ట్ నుంచి మేమైతే భూమిని నమ్ముకున్నామండి. ఇంకా వర్షాలు పడని పడకపోని, రాని రాకపోని మేమైతే ఎప్పుడు పొలాన్ని అయితే వదిలిపెట్టలేదండి. పొలం ప్రతి సంవత్సరం వేస్తూనే ఉన్నాము. కష్టం రాని నష్టం రాని సుఖం రాని అన్ని అన్నిటికీ ఆరంభారం దేవుడి మీద వేసి పొలాలు అయితే స్టార్ట్ చేస్తున్నామండి. ఇంక ఇయర్ కూడా పోయిన ఇయర్ అయితే అయిపోయింది కదా, ఇంక ఇయర్ స్టార్టింగ్ స్టార్టింగ్ నుంచి అయితే మీకు ఈ వీడియో అయితే చూపించబోతున్నాను చివరి వరకు అండి. చెప్పాను కదా, ఈ సంవత్సరం పన్ వర్షాలు అంతా బాగుండి అంతా బాగుండి చివరి వరకు పంట ఇంటికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం కదా. ఇంటికి వచ్చే వరకు అయితే మీకు వీడియోస్ అనేది కంటిన్యూగా పెడతానండి. ఈరోజు అయితే నాట్ల వీడియో పెడుతున్నాను. మళ్ళీ ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ ఆగి అది అసలు ఎలా ఉంది ఏంటి అనేది ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తానండి. చాలామంది పల్లెటూరు వాతావరణం అయితే మిస్ అవుతూ ఉంటారు కదా. పల్లెటూరి వాతావరణం, ఈ పంట పొలాలు అయితే చాలా వరకు మిస్ అవుతారు. చాలా చాలా బాగా అనిపించిద్దండి పొలాల దగ్గరికి అయితే వెళ్తే వెళ్ళి. చూసారు కదా, ట్రాక్టర్ అయితే అక్కడే ఉంది, దమ్ము చేస్తున్నారు ట్రాక్టర్. ఈ సంవత్సరమైనా పంటలు బాగా పండి రేట్లు బాగా ఉండాలని ఆ దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరికీ వ్యవసాయం చేసుకు చేసే ప్రతి ఒక్కళ్ళకైతే తెలుసు ఎంత కష్టపడతారో. మనం అన్నం తినాలి అంటే ఇప్పుడు దాదాపుగా అందరూ అయితే అన్నం అయితే తింటున్నారు కదండి. ఆ అన్నం మన దాకా రావాలి అంటే వెనక ఎంతమంది రైతులు కష్టపడుతున్నారు అనేది ఇంకా కష్టపడుతున్నారు అన్న అది తెలియటం కోసమే నేనైతే ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నానండి. చూసారు కదా, చాలా చాలా అండి. ఎకరానికి ఇంత ఇంత అని చెప్పి మనం అనేది పెట్టుకుంటాం కదా మనీ అనేది. ఆ మనీ చివరి వరకు వస్తే చాలా సంతోషంగా ఉంటాడండి రైతు అనేది. అవి రాకే కదండి రైతులు చాలామంది వాళ్ళ పిల్లలకి వాళ్ళ పిల్లల్ని ప్రతి ఒక్క ప్రొఫెషన్లో అయితే ఇప్పుడు డాక్టర్ ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళైతే మా పిల్లలు రేపు డాక్టర్ అవ్వాలి అని కోరుకుంటారు. సాఫ్ట్వేర్ అయితే నా పిల్లలు రేపు సాఫ్ట్వేర్ అని కోరుకుంటారు. కానీ ఒక్క రైతే కోరుకుంటాడండి నా పిల్లలు దీంట్లోకి రాకూడదు అని. అంత దుస్థితికైతే వచ్చింది. ఇంక ఈ సంవత్సరం నుంచి మారాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎందుకో చెప్పాలి, షేర్ చేసుకోవాలనిపించి అని అనిపించి మీతో షేర్ చేసుకుంటున్నాను. వ్యవసాయం వ్యవసాయం తప్పు అని నేను అంటలేదండి. దానికి తగ్గ రేటు మొదటి నుంచి మనం వేసుకో మనమైతే ప్రతిదీ రూపాయి పెట్టే మనం చేయాలి కాబట్టి అది చివరి వరకు ఆ రూపాయితో పాటు ఇంకో రూపాయి వస్తుంది అన్న ఆశతోనే కదా మనం అనేది పంటలు అనేది స్టార్ట్ చేసేది. అది రావాలి, ఈ సంవత్సరం కూడా బాగా రేట్లు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అయితే ఇంకా ఇది ప్రతి కష్టం పిల్లల కాడ నుంచి ప్రతి ఒక్కళ్ళకి తెలియాలి అన్న ఉద్దేశంతోనైతే ఈ వీడియో చేస్తున్నానండి. ఆల్రెడీ నేనైతే చెప్పాను కదా, పొలం పని చేసుకునే ప్రతి ఒక్కళ్ళనైతే మీరే అడగండి, మీ పిల్లలు రేపైతే ఏమి అవ్వాలి అనుకుంటే మా పిల్లలు మాలా కష్టపడకూడదు, మా పిల్లలు ఏ సాఫ్ట్వేరో ఏ డాక్టరో అవ్వాలి అని మనసు వాళ్ళైతే ఖచ్చితంగా చెప్తారండి. ఎందుకంటే ఇంత కష్టం ఉంటుంది ఆ వ్యవసాయం వెనకాలైతే చాలా మందికి తెలిసే ఉంటుంది. ఇంకా మా ఇప్పుడు తరం అయితే నాకు తెలిసి ఇంకా ఉండే తరం అయితే ఎక్కువ మంది జాబ్స్కే ప్రిఫరెన్స్ అయితే ఇస్తున్నారు. వ్యవసాయం అనేది ఎక్కడో అక్కడ ఉంటుందా ఉండదా అనేది కూడా అయితే అర్థం కావట్లేదు. దీన్ని బట్టి అయితే
కాదు కాదు పని నేను పంపించాలి, నీళ్ళు వస్తాయిలే చేలోకి.
పల్లెటూరి వాతావరణం తెలిసిన పల్లెటూరి వాతావరణం వ్యవసాయం చేసిన ప్రతి ఒక్కళ్ళు అయితే ఇదే అనుకుంటారండి.
ఇంకా అక్కడ గడ్డి మోపు ఉంది కదా నారు కట్ట కట్టడానికి, అది తీసుకో అది తీసుకొని చేలోకి వచ్చేయమని చెప్పి నారుమడి కాడికి.
ఖచ్చితంగా నేనైతే చెప్పగలను. ఇంకైతే వరి నాట్లు అయితే స్టార్ట్ చేస్తున్నారు, చూసేయండి. చూసారు కదా వాతావరణం, అది చాలా చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా వరి నాట్లు అయితే స్టార్ట్ చేశారు. మా పొలంలో వరి నాట్లు అయితే స్టార్ట్ చేశారు. వీడియో నచ్చిద్ది, సపోర్ట్ చేస్తారన్న ఒక్క ఉద్దేశంతోనైతే చెప్పాలి అనిపించి ఆ రెండు మాటలైతే చెప్పానండి. ఎందుకో చెప్పాలనిపించింది. మేమైతే మొదటి నుంచి అండి, మా వారు వ్యవసాయమే మొదటి నుంచి మేము నమ్ముకుందైతే భూమినే నమ్ముకున్నాము. ఈరోజు మేము కూడా అనుకుంటున్నామండి, మా పిల్ల రేపటి నాడు మా పిల్లలకి ఈ కష్టం ఉండకూడదు, బాగా చదువుకొని మంచి ఉద్యోగాలు చేయాలని మేమే అనుకుంటున్నాము. అదే పొలాలు పండించి బాగా రేట్లుండి బాగా అమ్ముకునే పని అయితే మేము కూడా అదే అనుకుంటాం కదా. అక్కడికి వెళ్ళి ఎవరో దగ్గర కష్టపడేది ఎందుకు, మనకి భూమి ఉంది, మనం వ్యవసాయం చేసుకొని మన బతుకేదో మనం బతుకుదామని మేము అనుకుంటాం కదండి. కానీ అలా ఉంది కాబట్టే మేమే అనుకుంటున్నామండి, ఈరోజు నా మా పిల్లలు బాగా చదువుకొని మంచి స్థాయిలోకి రావాలి వా అని చెప్పి మేమే అనుకుంటున్నాము. ఈ దీనికి వద్దు, ఇది కష్టపడలేరు మా పిల్లలు అని చెప్పి అనుకుంటున్నామండి. ఎందుకంటే ఈ కష్టం విలువ తెలుసు కాబట్టే మేము కూడా అలాగే అనుకుంటున్నాం. ఏ ప్రొఫెషన్లో అయినా కష్టమైతే ఉంటుందండి. వ్యవసాయం కన్నా ఏ ప్రొఫెషన్ కష్టమైతే కాదు అని నేను అనుకుంటాను. ఎదురు చూడాలి, పంట వేసే వేసిన దగ్గర నుంచి చివరికి మనకి ఇంటికి వచ్చి అమ్మే వరకు ఎంత మిగులుతాయి ఏంటి అనేది అదొక టెన్షను. చివరి వరకు అయితే ఎదురెదురు చూడాలండి. ఇంకా మా మా చేలో నాట్లయితే పూర్తి అయిపో పూర్తి అయిపోతున్నాయి. కంటిన్యూగా మళ్ళీ పది రోజులకు కానీ పదిహేను రోజులకు కానీ నాట్లు ఎలా ఉన్నాయి ఏంటి అనేది వీడియో అయితే వస్తుంది. తప్పకుండా చూడండి, సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా.